సెకండ్ హాఫ్ అన్న ఎవరు కొట్టాడు అసలు అప్పన్న, అసలు చిట్టు బాబుని కొట్టిన అప్పన్న అసలు రంగస్థలం ఏదైతే మనకి నేషనల్ అవార్డు మిస్ అయిందో దీనికైతే మంచిది తీసుకొస్తాం నేషనల్ అవార్డు అయితే ఆ లెవెల్లో ఉంది. ఆ 30 మినిట్స్ అసలు ఎక్స్ట్రాడినరీ 30 మినిట్స్ అసలు. సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేసినా సరే second half excellent second half అసలు చాలా బాగుంది.
ఎస్జే సూర్య గారు యాక్టింగ్ ఎలా ఉంది? ఎస్జే సూర్య గారు,
అందరు యాక్టింగ్ బాగుంది. అంజలి గారి యాక్టింగ్ అయినా సరే, ram charan గారి యాక్టింగ్ అయినా సరే, సూర్యది అయినా సరే, శ్రీకాంత్ అయినా సరే, అందరూ ఇరగొట్టారు యాక్టింగ్ అసలు. కాకపోతే ఒక్క మైనస్ ఏంటంటే ఎక్కడో ఓల్డ్ వింటేజ్ శంకర్ బాబు అయితే మిస్ అయింది. Second half blockbuster second half అసలు.
pawan kalyan గారికి సంబంధించిన సీన్స్ కొన్ని ఉన్నాయంటున్నారు.
కొన్ని డైలాగ్స్ ఉన్నాయి ఇప్పుడు ఇసుక మాఫియా అయినా సరే, లేదంటే బియ్యం బాస్టర్ ఏదైనా సరే వాటి వరకు ఉంది, అవి వరకు మనం కనెక్ట్ అవ్వచ్చు. అండ్ అంత గ్రేట్ స్టోరీ అయితే కాదు. ఒకప్పుడు ఏదో అవుట్ డేట్ స్టోరీ ఆల్రెడీ చూసిన స్టోరీలో అనిపించింది, కానీ ఎంగేజింగ్ ఉంది, మొత్తం ఎంగేజింగ్ ఉంది. సో ఈ కంటెంట్ లో సెకండ్ హాఫ్ పెట్టుకొని ఈజీగా బ్లాక్ బస్టర్ అయితే కొట్టచ్చు, ఆ లెవెల్లో ఉంది. కానీ కాలేజ్ రోజు ఒకటి చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే అది సినిమాకి అవసరమైన రోల్ అది.
బాగుంది, ఓవరాల్ బాగుంది సినిమా, బ్లాక్ బస్టర్.
అండ్ ఇంకొకటి
అందరు యాక్టింగ్ బాగుంది, ప్రతి ఒక్కరి యాక్టింగ్ బాగుంది సినిమాలో. Ram Charan acting నెక్స్ట్ లెవెల్ ఇక.
450 కోట్లు పెట్టే సినిమాని 2 రోజుల ముందు ఎలా story leak చేస్తారా?
Ram Charan acting next level ఈ సినిమాలో.
కొంచెం ఏదైనా తీసుకోవాలి కదా. ఇది చూసాక ఏంటంటే సినిమా చూసేటప్పుడు కొంచెం ఆ ఎగ్జైట్మెంట్ పోతుంది.
వెళ్ళండి, సైడ్లోకి వెళ్ళండి, చెప్పయ్యా.
చరణ్ గారి యాక్టింగ్ ఎలా ఉందన్న?
ram charan యాక్టింగ్ అయితే సూపర్ ఉంది.
ఎస్జే సూర్య గారు
ఎస్జే సూర్య యాక్టింగ్, ram charan యాక్టింగ్ బాగుంది. సెకండ్ హాఫ్ అయితే ఇంకా లేదు, అంతా ఓల్డ్ అవుట్డేటెడ్గా ఉంది.
కొత్తగా అనిపించింది అన్న సినిమా ఏమైనా? ఇక్కడ చూసుకున్నట్టయితే జగన్ గారిని, pawan kalyan గారిని కొంచెం క్యారెక్టర్లు ఇన్వాల్వ్ చేసినట్టు అనిపించింది.
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
అలా ఏం లేదు.
జగన్కి పవన్కి అదేం లేదు, నార్మల్ జస్ట్ హిట్ అవుద్ది అంతే.
బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అంటారా? అంతేనండి. Okay, thank you sir.
Fans అందరికీ సంక్రాంతి అన్నది ఈరోజు వచ్చింది. అది మన గేమ్ చేంజర్ రూపంలో ram charan గారి యాక్టింగ్ అన్నది మనం అసలు ఊహించము. ఆయనకి ఇంతకుముందు ఎవరైతే మన చాలామంది అవార్డు అనేది రావాలని ఎలా అయితే కోరుకున్నామో ఈ సినిమాతోటి మనం ఆయన గ్యారంటీగా అవార్డు వర్ణిస్తారు.
సార్ అప్పన్న క్యారెక్టర్ ఎలా చేశారండి? అప్పన్న
అది అప్పన్న క్యారెక్టర్ అన్నది మనం ఊహించలేము. రంగస్థలం అనే సినిమాలో ఒక చరణ్ చూసినాము, ఆ చరణ్ గారు మళ్ళీ ఇవాళ అప్పన్న క్యారెక్టర్లో మరొక చరణ్ గారు చూసాము. శంకర్ గారి డైరెక్షన్ అన్నది వేరే లెవెల్లో తీశారు, ఎక్స్ట్రాడినరీ డైరెక్షన్ చేశారు ఆయన. దానికి తగ్గట్టుగా మన హీరో రమణ్ చరణ్ గారి యాక్టింగ్ అది అల్టిమేట్ ఆసమ్. నిజంగా
సాంగ్స్ అండి, విజువల్స్ కానీ, విజువల్స్ సార్, విజువల్స్ ఎలా అనిపించింది సార్?
దిల్ రాజు గారు చెప్పినట్టు, దిల్ రాజు గారు చెప్పినట్టు అండి.
విజువల్స్
విజువల్స్ మనం అంటే మన అన్ఎక్స్పెక్టెడ్గా జరగండి జరగండి సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఏదో అనుకున్నాము, అన్నట్లు మించి ఉంది నిజంగా. విజువల్స్ కానీ, శంకర్ గారి డైరెక్షన్ కానీ, కొరియోగ్రాఫర్ కానీ, కథా కథనం కానీ రెండు కూడా అన్ని ఓవరాల్గా ప్రేక్షక అభిమానులందరికీ సంక్రాంతికి 3 రోజులు ముందే వచ్చింది.
సార్, సోషల్ మీడియాలో స్టోరీ కూడా కొన్ని లీక్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో
నథింగ్ అండి, నథింగ్, నథింగ్.
అంతే,
సోషల్ మీడియాలో అన్నిటికీ మించి నేను యుఎస్ నుంచి వచ్చానండి. దిల్ రాజు గారు, I'm distributor in US. Dil Raju గారు చెప్పినట్టు ram charan గారు ప్రతి సీన్ లో కళ్యాణ్ బాబు కనిపించాడు. మోరల్స్ తో కూడిన గవర్నమెంట్, ప్రజల కోసమే పనిచేయడం, డబ్బులు సంపాదించడానికి కాదు, ప్రజలకు ఏదో చేయాలి అని చెప్పి ram charan గారు మాట్లాడిన ప్రతి మాట is happening in Andhra Pradesh politics.
ఒక్కటి
సినిమాలో pawan kalyan సంబంధించిన డైలాగ్స్ కొన్ని ఉన్నాయి, pawan kalyan కి రిలేటెడ్ గా కొన్ని సీన్స్ ఉన్నాయి అంటున్నారు.
యాక్చువల్గా
Majority,
cinema మొదలుపెట్టి చాలా చాలా సంవత్సరం, 2-3 సంవత్సరాలు అయింది. సార్, ఇలాంటి సినిమాని మీరు నిర్మించినందుకు ram charan గారు మెగాస్టార్ అభిమానులుగా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
yeah, we are feeling proud, we are feeling proud అండి.
Feeling proud. Game changer super hit.
ఎందుకంటే yes, blockbuster hit.
Blockbuster అబ్బా.
US లో కరెంట్లీ స్నో స్ట్రామ్ జరుగుతుంది, స్నో స్ట్రామ్ జరుగుతుందండి. లాస్ ఏంజలస్ లో వైల్డ్ ఫైర్ జరిగింది. బట్ స్టిల్ మెగా అభిమానులు షోకి హాఫ్ అన్ అవర్, 1 అవర్ ముందే వెళ్ళి ఉన్నారు. I'm getting live updates from US as well. Kalyan గారు మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చెప్పినట్టు పొలిటికలైజ్ చేయొద్దు, సినిమాని సినిమాలా చూడండి. మీరు అడిగినట్టు 4 years back, 3 years బ్యాకే మొత్తం శంకర్ గారు ప్రిడిక్ట్ చేసి he have given lot of stuff. Main intent of the movie, social మీడియాలో స్టోరీ లీక్, వీడియోలు అవన్నీ అనవసరం. You just come to the movie in the theatres and watch it. Please, no piracy, kill piracy. And this Sankranti is mega Sankranti. Thanks a lot director Shankar గారు, ప్రొడ్యూసర్ శిరీష్ గారు అండ్ దిల్ రాజు గారు అండ్ ఎక్స్ట్రాడినరీ ram charan. ఆర్ఆర్ఆర్ తర్వాత చరణ్ గారు తీసుకున్న 3.5 years gap is worth it. జై చరణ్!
స్పెషల్ thanks చెప్పుకోవాలి, ఎందుకంటే మార్నింగ్ ఆల్రెడీ 4 AM show చూసేసాం కాబట్టి మళ్ళీ చూస్తున్నాము. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే reviews, main especially reviews negative spread చేయకండి. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. 4 years నుంచి చాలా కష్టపడుతున్నారు ఇది. దిల్ రాజు గారు కానివ్వండి, శంకర్ గారు కానివ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలంగాణ స్టేట్ మన రేవంత్ రెడ్డి గారికి స్పెషల్ thanks చెప్పుకోవాలి. అలాంటి సినిమాటోగ్రఫీ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా చాలా thanks చెప్పుకోవాలి. చాలా మనం అడిగినట్టు ప్రతి ఒక్కటి అలాగే ప్రతి ఒక్కటి మన అనుకూలంగా అన్ని వాళ్ళు ఏవేవైతే కావాలో అన్ని ప్రొవైడ్ చేశారు. అలాగే ఏపీ స్టేట్ గవర్నమెంట్ కూడా చాలా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాము. రెండు రాష్ట్రాలు అన్ని అనుకూలంగా అన్ని విధాలుగా అన్ని మనకి ఇచ్చారు. సినిమా చరణ్ వన్ మ్యాన్ షో చాలా కష్టపడారు. ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ కూడా మనం ఎక్కడ కూడా బాగాలేదు అని చెప్పడానికి కూడా లేదు. డైరెక్షన్ కానివ్వండి, ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఇంత బడ్జెట్, హై బడ్జెట్ సినిమా ఇది. ఎంత అంటే టోటల్ ఓవరాల్ గా కలుపుకోవాలంటే 450 crores budget ఇది. ఎవరికి తెలియట్లేదు. సినిమా నెగిటివ్ మాత్రం ఎక్కడ స్ప్రెడ్ చేయకండి, ఎందుకంటే 4 years hard work ఒక్కసారి మీ స్క్రీన్ మీద చూస్తేనే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలాగే ఎవరైతే మెగా ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు కూడా స్పెషల్ thanks చెప్పుకోవాలా. ఎందుకంటే చరణ్కి ఎప్పుడు వెంట ఉండి, అలాగే మన ఇక్కడ ఉన్నారు మన ప్రతి ఒక్కరికి పేరు చెప్పాల్సిన అవసరం లేదు. చరణ్తో వెంటున్న ప్రతి ఒక్కరికి చాలా స్పెషల్ thanks చెప్పుకోవాలా. ఎందుకంటే ఆయనకంటూ ఒక ధైర్యం ఇచ్చారు. 4 years ఏ సినిమా కూడా చేయకుండా ఇదే సినిమా ప్రాజెక్ట్ మీద ఫోకస్ పెట్టారు. ఎంత హార్డ్ వర్క్ అని అంటే చరణ్ వేరే సినిమాలు వదిలేసుకొని కూడా ఈ సినిమా చేశారు. అంటే అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు ఇక్కడ. అంటే పొలిటికల్గా కానివ్వండి, సోషల్ మెసేజ్ కానివ్వండి, ఫ్యామిలీ ఎమోషన్ సీన్స్ కానివ్వండి, చాలా ఇంపార్టెంట్ కొన్ని కొన్ని సీన్స్ అవి రివీల్ చేయకూడదు. ప్రతి ఒక్కరు స్క్రీన్లో చూడండి, ఎక్కడ కూడా అప్పన్న క్యారెక్టర్ చాలా బాగా చేశారు.
అప్పన్న క్యారెక్టర్ ఎలా చేశాడండి? అప్పన్న క్యారెక్టర్ ఎక్స్ట్రీమ్.
కొన్ని సీన్స్ అదే నేను చెప్తున్నాను, రివీల్ చేయకూడదు. ప్రతి ఒక్కరు ఆన్ స్క్రీన్, ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడండి. Reviews no piracy, ప్రతి ఒక్కరు పైరసీ చూస్తున్నాడు, పైరసీ చూడకండి చెప్తున్నా. ఇది ఏదైనా కానివ్వండి, నో పాలిటిక్స్, సినిమా సినిమా లాగా చూడండి. పొలిటికల్స్ గా ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. థియేటర్లో ప్లీజ్ దయచేసి కూడా ఫ్యాన్స్, ఎస్పెషల్లీ ఫ్యాన్స్ చెప్తున్నా, ఎక్కడ కూడా దయచేసి గొడవలు చేయకండి. ఎందుకనంటే మన వల్ల గవర్నమెంట్ బాగుండాలా, థియేటర్ మేనేజ్మెంట్ బాగుండాలా, మల్టీప్లెక్స్ మేనేజ్మెంట్ బాగుండాలా.
Thanks to Revanth Reddy గారు.
అందరు special thanks once again state ముఖ్యమంత్రి గారు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళకి.
Yes, exactly,
ఎందుకంటే ప్రతి day and night for benefit show, 4 AM show మాకు ఆ షో కావాలి ఈ షో కావాలనేసి మాకు అవసరం లేదు.
for the benefit show.
ఎందుకంటే మేము అనుకున్న షో ఇచ్చారు, మాకు ఎక్కడ లేదు అనేసి మాకు ఒక చిన్న బాధ ఉండేది. ఎందుకంటే చాలా ఇన్సిడెంట్ అన్ఫార్చునేట్లీ యాక్సిడెంట్లీ జరిగింది దాన్ని మనం ఎందుకంటే కొన్ని లీగల్ ప్రాసెస్ జరిగినప్పుడు మాట్లాడకూడదు. Sir special thanks to state CM.
అన్న డైలాగ్స్ ఎట్లున్నాయి సినిమాలో?
Songs కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి,
డైలాగ్స్ బాగున్నాయి. పొలిటికల్ డైలాగ్
జరగండి జరగండి సాంగ్స్ కానివ్వండి, లేకపోతే ఇంకో సాంగ్ కానివ్వండి, ఏ పొలిటికల్ డైలాగ్స్ కానీ మనకు అన్ని మాస్ కానివ్వండి, ఫ్యామిలీ సీన్స్ కానీ, ఎమోషన్
పొలిటికల్ డైలాగ్స్ ఉన్నాయి ఇందులో?
చాలా క్లాస్ గా ఉన్నాయండి.
చాలా క్లాస్గా each and every scene ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా.
It's not like
ఏమైనా టార్గెట్ చేసినట్టు ఏమైనా లేదా? ఎవరైనా టార్గెట్ చేసినట్టు
లేదు, అస్సలు లేదు, అస్సలు లేదు, అస్సలు లేదు.
ఏ టార్గెట్, నేను ఇప్పుడు అదే కదా చెప్తున్నాను, ఎవరిని టార్గెట్ చేయలేదు.
చాలా చాలా నీట్ గా ఉన్నాయి డైలాగ్స్.
టార్గెట్ చేసింది సినిమా కాదు, చాలా నీట్ గా ఉంది. ప్రతి సీను మనకి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఏమైనా బోర్ కొట్టే అవకాశం,
అస్సలు
ఏ బోరు కొట్టదు, మాట్లాడేవాడు బోరు కొడతాడేమో.
బోరింగ్ ఏమైనా?
you will stick to your seats అంతే.
Thank you so much.
మీరు చెప్పండి, మీరు చెప్పండి ఎట్లా మీకేమైనా
2.5 అవర్స్ మీరు సీట్ లో స్టిక్ చేయలేదు. బాగా అందరినీ బాగా చూపించారు.
లాగ్ ఏమైనా ఎక్కడ ఏం లాగ్ కానీ?
అసలు లాగ్ అదే ఇంపార్టెన్స్. అసలు మీరు కూర్చుంటే 2.5 అవర్స్ అట్లా అయిపోతుంది అంతే. You don't know where.
okay,
Shankar గారు కమ్ బ్యాక్ ఈ movie.
ఖచ్చితంగా కమ్బ్యాకే.
He's from long time మనకి వెయిట్ చేస్తున్నాం. నేను శంకర్ గారు పెద్ద ఫ్యాను, ప్రేమికుడు జెంటిల్ అప్పటి నుంచి. కానీ this the movie come back. అసలు ఆసమ్ ఆసమ్. తమన్ గారికి కూడా thanks Thaman, చాలా బాగుంది.
బీజిఎం ఎక్కడెక్కడ కావాలి అక్కడ తమనన్న గట్టిగా ఇచ్చాడు.
ఎట్లా మీకు?
సినిమా మాత్రం చాలా బాగుంది. శంకర్ గారి కంబ్యాక్ సినిమా అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన I robot అదే పెద్దగా ఆడకపోయినా మాత్రం శంకర్ కంబ్యాక్ ఇస్తాడా లేదా అని అందరికీ ఒక డౌట్ ఉండే, కానీ దాన్ని సంక్రాంతితోని క్లియర్ చేశాడు. సంక్రాంతి బ్లాక్ బస్టర్. ఓపెన్ చెప్తున్నా, ram charan అన్న ఐఏఎస్ క్యారెక్టర్ లో జీవించాడు అసలు. అప్పన్న క్యారెక్టర్ ప్రాణం, నేషనల్ అవార్డు పక్కా వస్తుంది. సెకండ్ హాఫ్ లో మాత్రం ఇచ్చి పడేసిండు. ఎస్జే సూర్య యాంటగోనిస్ట్ విలనిజం చేశాడు. ఆపోజిట్ గా ఏ మాత్రం తగ్గకుండా అసలు ఇటు ram charan ఇటు ఎస్జే సూర్య అన్న అసలు ఏమాత్రం తగ్గకుండా ఇచ్చి పడేశాడు. ram charan ఈక్వల్ చేశాడు, చాలా బాగా చేశాడు.
హీరోయిన్ క్యారెక్టర్ ఫుల్ ఎంత ఉందా
హీరోయిన్ క్యారెక్టర్ ఇచ్చిన మందం ఇంపార్టెన్స్ బాగుందన్న.
ఇంపార్టెన్స్ ఉందా
ఫస్ట్ హాఫ్ లో బాగుంటది.
సాంగ్స్ ఎట్లున్నాయి?
సాంగ్స్ శంకర్ అంటే సాంగ్స్ తెలిసిందే అన్న, విజువల్ వండర్స్ ఉంటాయి. ప్రతి పెట్టిన ప్రతి రూపాయికి న్యాయం చేశాడు సాంగ్స్ మాత్రం. డాన్స్ మాత్రం బాగా చేశాడు.
ఓకే
శ్రీకాంత్ గారి రోల్?
శ్రీకాంత్ రోల్ బాగుంటది, మేజర్ రోల్ ఉంటుంది శ్రీకాంత్, మంచి ఇంపార్టెంట్ రోల్ ఇచ్చారు శ్రీకాంత్, చాలా బాగుంది.
ఓకే, మీరు చెప్పండి,
ram charan మాత్రం ఇచ్చి పడేశాడు,
ఏం నచ్చింది మూవీలో ప్రధానంగా మీకు?
ప్రతి ఒక్క పెట్టిన ప్రతి ఒక్క రూపాయి ఆ మూవీలో కనిపించిందండి. చాలా బాగుంది. ఆ విజువల్ కానీ, ఆ యాక్షన్ సీన్స్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగుంది.
ఐఏఎస్ రోల్ ఎట్లా ఉంది?
చాలా బాగుందండి.
చరణ్ది
చాలా బాగుంది.
చాలా మొత్తం చెప్పాడు కదా మావాడు, మొత్తం జీవించేసాడు,
మొత్తం
ఒక సిన్సియర్
మొత్తం అందులో జీవించేశాడు.
మీద సినిమా మొత్తం పొలిటికల్ రౌండ్
ఐఏఎస్ ఆఫీసర్ ఇట్లా
పొలిటికల్ అంటే ఇక మెసేజ్, మంచి మెసేజ్ ఇచ్చుకుంటా మంచిగా తీశారు అంతే.
పొలిటికల్ గురించి కాదన్న మొత్తం, అంటే లైక్ ఒక సిన్సియర్
లవ్ యాంగిల్ ఉందా ఇందులో? లవ్ angle ఉందా?
ఇక love angle,
లవ్ లైట్ ఉంటుందా?
లవ్ యాంగిల్ లైట్ గా అలా టచ్ చేసి, comedy కూడా ఉంది, కామెడీ ఉంది,
heroine character,
కామెడీ ఉంది.
లవ్ అదే అంటాడు కదా మన కామెడీ వేనమ్మా, కామెడీ ఇరుకు, ఫైట్ ఇరుకు, అన్ని ఇరికినాయి అలా.
ఫైట్ అయినా ఫైట్ ఇరుకు
ధృవ సినిమా లాంటి ఏమైనా లవ్ యాంగిల్, ధృవ సినిమా లాంటి లవ్ యాంగిల్ ఏమైనా
చాలా బాగుంది. లైక్ అలాగే కొంచెం లైక్ సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది, బాగుంది.
సేమ్
క్యారెక్టర్, హీరోయిన్ క్యారెక్టర్ అంటే ఫుల్ లెంత్ ఉంటుందా?
ఫుల్ లెంత్ అనే ఉండదు, కొంచెం ఆమెకి ఎంత ఇంపార్టెన్స్ చేయాలో అంతే ఇచ్చారు.
లాగ్ సీన్స్ ఉంటాయన్న?
లాగ్ ఏం లేదు, లాగ్ ఏం లేదు, లాగ్ ఏం లేదు, ఏం లేదు.
పొలిటికల్ గా ఐఏఎస్ గా ఉంటుంది కదా, లాగ్
ఎక్కడ ఎక్కడ బోర్ కొట్టలేదు, ఎక్కడ బోర్ కొట్టలేదు.
ఫైట్స్ ఉన్నాయన్న? ఫైట్స్ ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి, చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, మస్తున్నాయి నిజంగా చాలా బాగుంది.
ఓకే, సెకండ్ హాఫ్ ఎట్లా చూపించారు?
ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇంకా చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ బోరింగ్ అంటున్నారు, నిజమేనా?
లేదు లేదు లేదు, అలాగే లేదు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అసలు బోరింగ్ ఏం లేదు, బోరింగ్
లేదన్న. ఫస్ట్ హాఫ్ ఎంతవరకు ఉండాలో అంతవరకు, సెకండ్ హాఫ్ లో చాలా బాగా చేశారు,
క్లైమాక్స్ ఏమైనా ట్విస్ట్లు బాగుంది?
ట్విస్ట్లు అని అంటే అక్కడక్కడ ట్విస్ట్లు పెట్టుకుంటూనే పోయిండు.
ఏమైనా ఉంటాయా?
అండ్ క్లైమాక్స్ కూడా మంచిగా
అంటే లాస్ట్ 20 మినిట్ కొద్దిగా బాగుంటుంది.
బాగుంది.
బాగుంది.
ఓవరాల్ మూవీ బాగుంది, చాలా మంచి మూవీ. ఎక్కడ నెగిటివ్ స్ప్రెడ్ చేయకండి, బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారే? రేటింగ్ ఎంత ఇస్తారే?
రేటింగ్ 4/5.
4/5.
4/5.
Thank you.
Appan character మాత్రం ram charan చాలా ఒదిగిపోయాడు. ఆ క్యారెక్టర్నే కొంచెం లెంత్ ఇంకా పెంచుంటే ఇంకా చాలా బాగుండని.
ఎన్ని మినిట్స్ ఉంటుంది అన్న అప్పన్న క్యారెక్టర్?
అప్పన్ క్యారెక్టర్ ఒక 30 మినిట్స్ ఒక ఈ రేంజ్లో ఉంది. అదే ఇంకొక సెకండ్ హాఫ్ పార్ట్ మొత్తం అంజలి రోల్ చాలా బాగుంది.
అంజలి రోల్ అంటే అంజలి రోల్ కానీ
అంజలి రోలు ఆమె క్యారెక్టర్ కూడా బాగా నటించింది, చాలా బాగుంది క్యారెక్టర్.
అంటే డబ్బు లేని రాజకీయం చెయ్యాలి అనే ఒక డైలాగ్ కూడా ఉంది.
హీరోయిన్ ఎక్కువసేపు ఉంటుంది.
అది జనసేనకి pawan kalyan సంబంధించి ఆప్ట్ గా ఉందంటున్నారండి.
అది ఎగ్జాంపుల్ కరెక్ట్గా దానికి యాప్ అయినా కరెక్ట్గా ఎగ్జాంపుల్ ఉంది. అది
హీరోయిన్ రోల్ ఎంత ఉందండి? హీరోయిన్ ఇంపార్టెన్స్ ఉందా?
హీరోయిన్ రోల్ అంటే అంత ఇంపార్టెంట్ అయితే ఏం లేదు, కాకపోతే దానికి సంబంధించిన ఉంది, కొన్ని కొన్ని సీన్లు అయితే ఉన్నాయి. అది సాంగ్స్ యాక్సెప్ట్ చేసిన హైరానా సాంగ్ మాత్రం దాంట్లో ఫ్యాన్స్ డిసప్పాయింట్ చేశారు.
సాంగ్స్ ఎలా ఉంది? సాంగ్స్ అయితే హైలైట్.